బాగుంది. ఆ! ఉంటది. నైస్. అసలు ఆయన మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలనుకోవటం అసలు ఆ థాటే గ్రేటు.
అదే కదా. ఆ, నా దగ్గర లేకపోతే అన్నీ ఇది చేసేసి బాక్స్లో పెట్టేసి డెలివరీ ఇమ్మని చెప్పాడంట మనోడు ఇక్కడికి రాడిసన్కి.
అంటే ఆయనగా గుర్తుండాలని. ఓహో! అబ్బా!
డిన్నర్ అయ్యే టైంకి వచ్చింది.
సూపరు.
ఏ ఎక్కడ పార్టీ?
రాడిసన్ అమ్మ, రాడిసన్ ఏఎంబి దాటిన తర్వాత ఉంటుంది.
హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కొలీగ్ ఎవరో వెళ్ళిపోతుంటే ఆయనకి సెండ్ ఆఫ్ ట్రీట్ ఇవ్వడానికి వెళ్ళారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. సో వీళ్ళు ఆయనకి సెండ్ ఆఫ్ ట్రీట్ ఇస్తే ఆయన వీళ్ళకి రివర్స్లో ఈ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. భలే ఉంది కదా, చక్కగా ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు కుటుంబ సమేతంగా వచ్చారనమాట మా ఇంటికి. చాలా అంటే చాలా బాగుందండి ఇది. భలే హ్యాపీగా అనిపించింది. అంటే ఆయనకు ఆ థాట్ రావటం, వీళ్ళు ఆయన మర్చిపోకూడదు అని చెప్పి వీళ్ళ తరపు నుంచి ఏదో గిఫ్ట్ ఇచ్చారనమాట. సో ఆయన కూడా వీళ్ళకి ఎప్పుడు గుర్తుండాలి అన్నట్టుగా ఇలా గిఫ్ట్ ఇచ్చారు. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి, అందరూ బాగున్నారా? ఇంక ఇదైతే శుక్రవారం పొద్దున్నే, అంటే నిన్న అనమాట. నిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా క్యాజువల్ టాక్స్ ఉంటాయి, జస్ట్ మా చిట్ చాట్స్, ఏం వండుకొని తిన్నాము అలాంటివి ఉంటాయన్నమాట. మా కన్వర్జేషన్లో మీరు మీరు కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఎంజాయ్ చేస్తారని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే పనులు మనకి తెలిసినవే కదా, ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం, ఇంకా ఫ్లవర్ బౌల్స్లో ఏమన్నా ఫ్లవర్స్ అవి వడిలిపోతే తీసి మారుస్తూ ఉంటాను. సో పొద్దున్నే ఈ పనులన్నీ కంపల్సరీ చేసే పనులు, చాలా సంతోషాన్ని ఇచ్చే పనులు, స్కిప్ చేయని పనులు అనమాట ఇవైతే. ఇంకా మా మల్లె చెట్టు అయితే చక్కగా రోజుకొకటి అన్నట్టు పూస్తూ ఉంది నా కోసం. ఆ ఒక్కటి దాని మీద చక్కగా సన్ రైజ్ పడి ఎంత అందంగా ఉందో. ఇంక ఇప్పుడైతే సూర్యుడు మా మొక్కల దగ్గరికి వస్తాడు, నెమ్మది నెమ్మదిగా ఉత్తరం వైపుకి వస్తూ ఉంటాడు కదా. సో ఇంక అప్పుడు మా మొక్కలు కూడా చక్కగా సన్ రైజ్తోనే స్టార్ట్ అవుతుంది వాటి డే కూడా. లేదంటే ఎప్పుడో మధ్యాహ్నం కొంచెం అలా పడుతూ ఉంటుంది, దానివల్ల మొక్కల్లో గ్రోత్ అయితే సరిగ్గా లేదు. ఇంక ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చక్కగా మా మొక్కలకి డైరెక్ట్గా వస్తుంది కాబట్టి మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి అనుకుంటున్నాను. మీతో లాస్ట్ వీడియోలో చెప్పాను, గుర్తుందో లేదో, వర్షం కోసం వెయిటింగ్ అని. వరుణదేవుడికి నా కబురు వెళ్ళిపోయినట్టుంది. రాత్రి అయితే చక్కగా వర్షం అయితే పడిందండి. సో ఇంకా మా డే అంతా ఎలా స్పెండ్ చేసాము, మా చిట్ చాట్స్ అవన్నీ అయితే మీరు ఈ వ్లాగ్లో చూసేయచ్చు. ఇంకా చెప్పాను కదా, ఇంకా మా అమ్మాయికి హాలిడేస్ కదా, కొంచెం నేను కూడా అడ్వాంటేజ్ తీసుకుని లేట్గానే లేస్తున్నాను. సో ఇంకా పొద్దున్నే ఆ పనులన్నీ అయిపోయాక బ్రేక్ఫాస్ట్కి అయితే బనానాస్ ఉన్నాయి, బనానా ప్యాన్ కేక్ అయితే వేసేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది, మా పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. సో ఇంకా మార్నింగ్ కొంచెం హెల్దీగాను ఉంటుంది కదా, చక్కగా బనానా, ఎగ్, పాలు, గోధుమ పిండి ఇవన్నీ వేసుకుని మిక్సీ చేసుకుని కొంచెం బటర్తో అయినా కాల్చుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. అసలు ఏం వేయకపోయినా కూడా చక్కగా వచ్చేస్తుంది. డాల్గోనో కాఫీ సగం తాగి సగం చెల్లి కోసం అన్నమాట.
ఇంకా మిడ్ మార్నింగ్ స్నాక్ అయితే చూసారు కదా, డాల్గోనా కాఫీ ప్రిపేర్ చేసుకుంది మా అమ్మాయి. ఇంకా లంచ్లో కూడా సింపుల్గానే చేసాను, ఎగ్ పులావ్ అనమాట. సో కొంచెం ఇష్టంగానే తింటారు. సో ఆ రోజు అంటే ఇంకా మా అమ్మాయికి హాలిడేస్ కాబట్టి వాళ్ళకి ఇష్టంగా తినేవి ప్రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. డేనైతే మార్నింగ్ ప్యాన్ కేక్ వేసాను, ఇంకా మధ్యాహ్నం అయితే ఎగ్ పులావ్ చేశాను, ఈవినింగ్ అనమాట పానీపూరి. ఇంకా మా అమ్మాయి అయితే ఎప్పుడు ఎగ్జామ్స్కి ముందు అడిగింది, ఇంకా సరే అమ్మ ఎగ్జామ్స్ అయిపోయాక తిందులే అని చెప్పి. ఎందుకంటే పానీపూరి వల్ల తెలియకుండా మనకి స్టమక్ అప్సెట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. సో అందుకని చెప్పి ఇంకా పాప ఎగ్జామ్ అన్నాళ్ళు నేను చేయలేదు, బయట కూడా అసలు ప్రిఫర్ చేయలేదు, బయట ఫుడ్ ఏం తినలేదు. సరే ఇంకా అయిపోయాయి కదా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. దాంతోపాటు జ్యూస్ కూడా. అయితే మా వాళ్ళు ఆలూ స్టఫింగ్తో తినడానికి ఇష్టపడతారనమాట. సో ఇంకా ఆలూస్ అయితే బాయిల్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే పుదీనా జ్యూసు, అదేనండి మనకి పానీపూరికి కావాల్సిన వాటర్ అది కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం chaat masala, black salt, normal salt, lemon, చింతపండు ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకుని చక్కగా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను పానీపూరి కోసం. ఇంకా అలాగే వాటర్ మెలన్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇది తాగేస్తారు, ఇంకా తర్వాత పానీపూరి ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇవాళ జ్యూస్ అయితే ప్లెయిన్గానే చేస్తున్నాను, ఏది మిక్స్ చేసి కాదు. ఇంకా మా వాళ్ళైతే అన్నీ మిక్స్లు చేసి చేసి ఇస్తా విసిగిపోయారనమాట. లేదు ఏదైనా ప్లెయిన్గానే ఇచ్చేయి, లేదంటే డైరెక్ట్గా ఇచ్చే మాకు జ్యూస్గా కాకపోయినా అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి పైగా మా వాళ్ళు ఇష్టంగా తాగుతారు ఈ వాటర్ మెలన్ జ్యూస్ని, దానిలో అది ఇది కలిపితే ఇష్టపడరు అనమాట. జస్ట్ చాలా ప్లెయిన్గా ఇచ్చేసాను. ఇంకా నేను షుగర్ అది కూడా ఏం వేయనండి, ఐస్ క్యూబ్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ అలా ఏది ఉండదు మా ఇంట్లో అయితే. డైరెక్ట్ ఈ వాటర్ మెలన్ జ్యూస్కి అయితే షుగర్ అవసరం ఉండదన్నమాట. మస్క్ మెలన్ కానీ ఇంకేమన్నా చేస్తే షుగర్ అది యాడ్ చేస్తాను, కానీ దీనికి స్వీట్నెస్ సరిపోతుంది. సో ఇంకా మా పిల్లలు కూడా ఎలా ఇస్తే అలా తాగడానికి అలవాటు పడిపోయారులేండి. దాన్ని చిల్గా తాగాలి అలా తాగాలి అని పాపం పేచీ పెట్టరు. సో తీయంగానే వెంటనే సర్వ్ చేసేస్తాను. ఇంకా పానీపూరికి అయితే మనకి రెడీమేడ్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకొస్తానమాట. ఇవేంటంటే మిషన్ మేడ్ కదా, కొంతలో కొంతన్నా హైజెనిటీ ఉంటుందని నా హోపు. అదే కరోనా టైంలో అనుకోండి అసలు ఇవి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి చేశాను.
అమ్మాయి కదా మరి ఎందుకే వేస్తానంటావు అంత భయపడేదానివి?
అంటే పానీపూరీస్ కూడా అంత డెడికేషన్తో చేసామన్నమాట అప్పుడైతే.
ఫ్రై చేయనికి. కరెక్టే, వెరీ గుడ్.
ఇంకా మా అమ్మాయి సరదా పడింది నేను ఫ్రై చేస్తానని, ఇంకా సరే అని చెప్పి తనని వెయ్యమని నేనైతే తీస్తూ ఉన్నాను.
ఓకే, అది తీసుకో, గరిటె తీసుకో. అబ్బా, అదే ఇంకా టర్న్ అయిపోతుంది. Very nice. వేసే వేసే వేస్తా ఉన్నా, కొంచెం సిమ్లో పెడదాం.
కింద పూరి ఉంది.
కాగిపోయింది, స్లోగా వే.
ఓకే.
అంత స్పీడ్గా ఇసరొద్దు అది, అలా నెమ్మదిగా వేస్తే ఏం కాదనమాట. వేసే వేసే వేసే.
అంటే చింపుతుంది.
ఓహో, అది ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ చిందుతుందా?
ఆ.
ఓకే.
అక్క పెద్దది కదా, అక్క దాన్ని అలా బయటకు తీయచ్చా?
ఉమ్.
మేమిద్దరం వండుతాం.
ఓహో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి నాన్న.
పర్లేదు, ఉన్న కింద
అక్క ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉందన్నమాట. She enjoying her holidays.
అక్క తినేసి, అక్క కొట్టి తినేసింది.
వేసే
ఎందుకంటే ఇవాళ రేపే కాబట్టి.
ఎల్లుండి కూడా.
వేసే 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 చాలు.
మెత్తగా అయిపోవా ఇట్లా వదిలేస్తే ప్యాకెట్
ఏం కాదు, ఇప్పుడు తినేస్తారు కమ్మా.
అన్నీ ఇవన్నీ కూడానా
అదే సరిపోతాయా? ఆపేద్దామా?
ఎక్కువ అయిపోతాయేమో కదా.
సరే ఆపేద్దాం. కరెక్ట్ వెళ్ళి చాలానే ఉన్నాయి కదా.
కబుర్లు చెప్పుకుంటూ పూరీలు అయితే ఫ్రై చేసాము. ఇంకా స్నాక్స్ అయితే రెడీగా ఉన్నాయి. అయితే మా వారైతే ఆఫీస్ నుంచి రాలేదు ఇంకా. సరే ఇంకా పిల్లలు ఎందుకు వెయిట్ చేయడంలే అని చెప్పి వాళ్ళని తినేయమని చెప్పేశాను.
కారంగా ఉందా? అరే అరే అరే
That's bad luck.
బాగుందా? Enjoy enjoy. ఏ ఆనియను కారంగా ఉందా సంజు?
కొంచెం
లెమన్ ఇంకా పిండినైతే సరిపోయిందిగా.
ఇలానే బాగుంది.
అదంతా మాట్లాడాక మీ చేతనాలో మంచి లిరిసిస్ట్ ఉన్నాడండి.
అబ్బో బానేసిందా?
పాట పాడి అరే బాగా రాస్తారు వీళ్ళు. ఇది పాడిద్ది నువ్వు
ఏదిరా ఒకసారి పాడు, వింటా వింటా పాడు.
వద్దు, నిరసిస్తుందా?
చెప్పు చెప్పు పాడమ్మా.
వద్దు వద్దు.
సరే అవును మేడం నిన్న చెప్పింది ఏదో కామిక్ వేలో రాశారని చెప్పి అని అన్న. చాలా బాగా రాసిందండి, బాగా పాడింది కూడా అని అంటమ్మా.
పాడు.
సంజనానేమో చాలా కామ్ గోయింగ్, చేతనానేమో
అబ్బా నన్ను ఎంత పొగిడేసింది.
Complete opposite.
మ్యామ్కి నా గురించి అసలు తెలియదు, నేను బయట చూడడానికి కామంటే.
సరే పాడు రచింతల్లి ఒకసారి పాట.
వద్దు వద్దు, మీరు అడిగితే అలా పాడవద్దు కాదు మ్యామ్ అంటే తప్పదు కాబట్టి పాడాను అంతే.
ఏ పాడు మరి, ఎప్పుడు పాడతావు?
అదే సంక్రాంతికి వస్తున్నాంలో సాంగ్ ఉంటది కదా, అడి బావా డింగ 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 దానికి లిరిక్స్ రాసింది.
నేను ఒక్కదాన్నే కాదు, ఇంకా ఇద్దరు కూడా రాసిర్రు.
అంటే మామూలుగా అలా చెప్పుకొచ్చారులే, వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళకు కూడా అలా చెప్తారేమో. సరే ఒకసారి నువ్వు పాడు.
వద్దు
పాడు చిన్ను, ప్లీజ్ చిన్ను.
వద్దు విన్ను, నువ్వు ప్లీజ్ అంటే అస్సలు.
ఇంకా మా వారైతే ఫోన్ చేశారు, ఇంకా ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నానులే డిన్నర్కి అని చెప్పి. అంటే అది వాళ్ళ కొలీగ్ది సెండ్ ఆఫ్ ట్రీట్ ఉంది కదా, సో ఇంకా అందుకని డైరెక్ట్ వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చి ట్రాఫిక్లో వెళ్ళే కన్నా. సో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటే I mean వాళ్ళ టీమ్మేట్స్ అందరూ కలిసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈ ఫ్రైడే రిచువల్స్ ఉంటాయి కదా, ధూపం అది వేసుకోవడం, సో ఇంకా అవే చేసేస్తూ ఉన్నాను మా పాపని మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసి వచ్చాక.
మళ్ళీ తనని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట సెవెన్కి. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు క్లైమేట్ చిల్లుగా ఉంది, సరే కదా అని చెప్పి చికెన్ తెచ్చుకున్నాం. దట్టు మా వారు అక్కడ ఎంజాయ్ చేస్తుంటే మరి ఇక్కడ మేము ఇలా ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది. సో మాకు కూడా ఆ ఫీల్ రావాలి కదా కొంచెం. సో అందుకని చెప్పి that climate కూడా చక్కగా ఉంది. ఇలాంటి టైంలో చికెన్ పకోడీలు బాగుంటాయి కదా, అందుకని చెప్పి ఇంకా చికెన్ తీసుకొచ్చి ఇంకా పకోడీ కింద మ్యారినేట్ చేసాను. బేసిక్ మసాలాలు ఉంటాయి కదా, వాటితో పాటు ఎగ్ కూడా వేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారా ఎంత బాగుందో అసలు, బయటే కూర్చోవాలనిపించేస్తుంది, చల్లగా వస్తుందన్నమాట. దట్టు మట్టి వాసన కూడా వస్తుంది, ఎక్కడో వర్షం పడుతుంది, ఇంకా నెక్స్ట్ మనకు కూడా పడుతుంది అన్న హోప్తో అయితే లోపలికి బయటికి తిరుగుతూ ఉన్నాం మా పిల్లలు నేను. పకోడీలా వేస్తున్నాను కానీ శనగపిండి వేయలేదు, కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. భలే క్రంచీగా చాలా బాగా వచ్చాయండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా, నిమ్మరసం, కొంచెం ఆయిలు, పసుపు ఇవన్నీ వేసుకుని కలిపేసాను. ఒక ఎగ్ వేసుకుని కొంచెం మ్యారినేట్ అయ్యాక ఇంకా ఫ్రై చేసుకుంటాం అన్నప్పుడు కార్న్ఫ్లోర్ కలిపి వేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చాయి టేస్ట్ అయితే క్రంచీగా. యాక్చువల్గా మ్యాగీ చేసుకుని మ్యాగీతో పాటు కాంబినేషన్గా ఇవి తిందాం అనుకున్నాం. అయితే పిల్లలు ఇంకొద్దు హెవీగా ఉందన్నారు. That morning చేసిన ఎగ్ పులావ్ కూడా ఉండిపోయింది, ఇంకా దాన్ని కన్జ్యూమ్ చేయాలి కదా. సో ఇంకా దాంతో పాటు ఇది సైడ్ డిష్గా తినేయచ్చులే అని చెప్పి ఇంకేం చేయలేదు.
నైట్ డిన్నర్కి అనమాట మార్నింగ్ మిగిలిపోయిన ఎగ్ బిర్యానీ ఇప్పుడు ఫ్రెష్గా చేసిన చికెన్ పకోడీతో. బయట క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తాను, దాన్ని ఎంజాయ్ చేస్తూ నా డిన్నర్ చేస్తా. చల్లగా చక్కగా గాలి వేస్తూ ఉందన్నమాట. కూల్ క్లైమేట్లో యమ్మీ డిన్నర్.
ఇంకా చెప్పాను కదా బయటే కూర్చోవాలనిపిస్తుందని. సో అందుకని చెప్పి ఇంకా నా డిన్నర్ని కూడా నేను బయటే నేచర్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. మంచిగా మొబైల్లో చక్కగా ఏదో ఒకటి వీడియో పెట్టేసుకుని ఆ గాలిని ఎంజాయ్ చేస్తూ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాం. ఇంకా పిల్లలు అయితే టెర్రస్కి వెళ్దాం అన్నారు. ఇంకా బాగుంది కదా క్లైమేట్ అని చెప్పి ఇంకా టెర్రస్కి అయితే వెళ్ళిపోయాం వెంటనే.
అంటే కలరు కదులుతున్నట్టు ఉంటుంది.
అసలు పైకి రాగానే ఇంకెంత హాయిగా అనిపించేసిందో, అసలు భలే చల్లగా అనిపించేసింది.
చాలా చల్లగా ఉంది కదా.
ఇంత ఎండల నుంచి ఒకేసారి ఇలాంటి క్లైమేట్ అయితే చాలా హాయిగా అనిపించింది. బట్ చాలామంది ఇలాంటప్పుడే సిక్ అవుతారండి. అంటే సీజన్ నుంచి సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు చాలామంది సిక్ అవుతూ ఉంటారు. సో చిన్న కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. ఇంకా ఒక పక్క మెరుస్తుంది కూడా, అసలు భలే హాయిగా అనిపించేసింది. వరుణదేవుడు ఇంత ఫాస్ట్గా నా మాట విన్నాడా అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి మనకుంది కదా సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్లు, అంజలి చెప్తూ ఉంటుంది కదా, వరుణదేవుడు ఫోటోలు తీస్తున్నాడు ఫోజులు ఇవ్వాలని. ఇంకా అలా కాసేపు అలా అక్కడి నుంచి కాసేపు అలా ఫన్ చేసాం. ఈలోగా మా వారు రానే వచ్చారు.
ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ పిల్లల పాటికి పిల్లలు, మా పాటికి మేము, చాలా మంచిగా అనిపించింది అనమాట అలాంటి క్లైమేట్లో టైం స్పెండ్ చేయడం. ఇంకా ఆయన అక్కడ డిన్నర్ అది ఎలా జరిగింది, కలీగ్స్ మాట్లాడుకున్న మాటలు, ఇంకా అవన్నీ వస్తూ ఉంటాయి కదా వన్ బై వన్. చాలా చక్కగా అనిపించింది అనమాట ఇలా బయట క్లైమేట్లో కబుర్లు చెప్పుకోవడం, దట్టు ఇలాంటి చిల్డ్ క్లైమేట్లో అనమాట. ఇంకా చూసారా వర్షం కూడా టపటపా పెరుగుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము, ఎందుకంటే ఇలాంటి క్లైమేట్లో ఇలా వచ్చిన వర్షాల్లో అస్సలు తడవకూడదు.
ఆ పదండి పదండి, వచ్చేస్తాం పదండి.
సో ఇంకా జస్ట్ అలా కాసేపు ఉండి ఇంకా వెళ్ళిపోయాం అనమాట.
ఇట్లా వెనక్కి పట్టుకుని ఉండు అట్లా అంతే.
అరే వచ్చేసి
ఇంకా మా పిల్లల్ని కూడా ఇలా ఫోజులివ్వు, అలా ఫోజులివ్వు అని రకరకాలుగా చెప్పి తీస్తూ ఉన్నాను.
అది అటువైపు వచ్చింది లైట్నింగ్ వస్తున్నట్టుంది కొంచెం ఫాస్ట్.
అయితే నా ఫోన్లో కొంచెం ఆ క్లారిటీ కూడా మరీ నైట్ మోడ్ కాకుండా బాగానే క్యాప్చర్ అవుతుంది. సో ఈవెన్ ఫ్లాష్ వేయకుండా కూడా బాగా
ఉమ్.
కొంచెం పైకి పెట్టు మమ్మీ, లైట్నింగ్ అలా వచ్చిందేమో.
అనిపించింది. సరే ఇంకా కొంచెం సేపు అలా సరదా పడ్డాం అనమాట.
సే చున్నీ మాత్రం వదిలేబాక.
మన వాళ్ళు చాలామంది అక్క మీరు లక్కీ అని చెప్పి నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు కదా.
వస్తుంది లైట్నింగ్ ఒక్క నిమిషం.
నేను ఇంత చిన్న చిన్నవి కూడా ఎందుకు మీతో షేర్ చేస్తానంటే, మనకేవో పెద్దవి జరగాలి, అవి జరిగితే బాగుంటుంది అని ఎదురు చూపులు కాకుండా ప్ర జరిగే ప్రతి విషయాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది లైఫు.
నువ్వు అరవకు సంజు, ఆగు. ఆ? ఇది పట్టుకో, కీస్ పట్టుకో. తీసే, నువ్వు అరవకే, నేను తీసేదాన్ని.
అవి చిన్న చిన్నవి అయినా మనకి చాలా సంతోషాన్ని ఇస్తాయి. సో ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేయాలన్నట్టే చూస్తాను నేనైతే. అందుకే చిన్న చిన్నవి కూడా మీతో షేర్ చేస్తాను. సో మీరు కూడా కొంతలో కొంతన్నా ఇన్స్పైర్ అవుతారని చెప్పి ఇంత చిన్న వాటికి కూడా ఈమె ఇంత హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అని అనుకుని, ఓకే లైఫ్ అంటే ఇంతే కదా, ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి కొంతమంది అన్నా ఇన్స్పైర్ అవుతారేమో అని అలా చిన్న చిన్న విషయాలు కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఆలోచిస్తే మనకి నెక్స్ట్ డే రావటమే ఎంతో అదృష్టం అండి. ఇంకా మార్నింగ్ లేచాము అంటే అదే ఒక పెద్ద బ్లెస్సింగ్ అనమాట. అంతకన్నా పాజిటివిటీ మనకి ఏం ఉండాలి. సో ఆ డేని చక్కగా హ్యాపీగా స్పెండ్ చేయాలి, నెక్స్ట్ డేకి ఇంకా హ్యాపీగా ఎదురు చూడాలన్నమాట. సో ఇంకా నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది లేవటం కూడా, ఎందుకంటే నైట్ వచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం, కిచెన్ కూడా ఏం క్లీన్ చేయలేదు, ఎక్కడక్కడ పెట్టేసి అలా కబుర్లు చెప్పుకుంటూ చాలా లేట్గా పడుకున్నాం. మార్నింగ్ లేవటం కూడా లేట్ అయిపోయింది. చూసారా నైట్ వర్షం పడి మొక్కలన్నీ చక్కగా క్లీన్ అయ్యాయి అనమాట. ఇంకా అక్కడ నుంచి మెక్సికన్ సన్ఫ్లవర్స్ కూడా పూసాయి, అవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈవెన్ ఇంటి ముందు ఇంకా ముగ్గు కూడా పెట్టలేదు. సిక్స్ థర్టీ అయిపోతుంది, మళ్ళీ సెవెన్ థర్టీ కల్లా మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, మా చిన్న పాప స్కూల్కి వెళ్ళాలి. సో ఈ పనులన్నీ ఫటాఫట్గా కానిచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలన్నమాట. ఇంకా గిన్నెలు ఎక్కువ లేవు కానీ బట్ ఆ ఉన్న కొన్ని కూడా ఇంకా వాష్ చేయాలనిపించలేదు నైటు. అప్పుడప్పుడు ఇంకా అలా బ్రేక్ తీసుకుంటాం కదా మనం కూడా. ఏదైనా ఒకటే పద్ధతిలో చేస్తూ ఉంటే చాలా బోర్ అనిపించేస్తుంది. సో ఇంకా అప్పుడప్పుడు మనం ఇలాంటి ఇవైతే తీసుకోవాలి, పని నుంచి అయినా దేని నుంచి అయినా. ఒకటే పద్ధతిలో వెళ్ళిపోయాం అనుకోండి చాలా మొనాటనీ అనిపిస్తుంది, అది క్లీనింగ్ అయినా సరే. సో నేను అప్పుడప్పుడు అలా బ్రేక్ ఇచ్చేస్తానమాట. ఒక్కో రోజు అసలు ఏ పని చేయాలనిపించదు, ఓకే చల్తాయి మనమే కదా, అన్నీ పక్కన పెట్టేసి కావాల్సినట్టుగా టైం తీసుకుని రిలాక్స్ అవ్వటమే.
ఇంకా చూసారు కదా, గిన్నెలన్నీ కూడా వాష్ చేసుకున్నాను. ఫటాఫట్గా చేసాను అనమాట. అలా ఉంటే ఎందుకో కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది. సో ఇంకా అందుకని చెప్పి గిన్నెలు వాష్ చేసి ఈజీగా అయిపోయే జావ అయితే కాసేస్తున్నాను, రాగి జావ. ఒక పక్క కరెంటు కూడా పోయింది. ఇంకా మా వాళ్ళు గీజర్ లేక స్టవ్ మీద వా వాటర్ అయితే వెయిట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇంకా అవన్నీ అయిపోయాయి. ఇంకా జావ ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నైట్ కొంచెం హెవీగానే ఉంది కదా, పైగా అప్పుడప్పుడు ఈ జావ అది తాగుతూ ఉండాలి. మా వాళ్ళు కొంచెం పేచీ పెట్టేస్తున్నారు. చిన్నప్పుడు బాగానే తాగేవాళ్ళు కానీ బట్ అయినా సరే అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. ఇదైతే చాలామంది చాలా రకాలుగా తాగుతారు కానీ బట్ మేము మాత్రం ఎప్పుడు ఒకటే స్టైలు బెల్లంతోనే తీసుకుంటాం, ఇంకా వేరే ఏది వేయనమాట. ఇంకా ఎందుకో నాకు అలాగే అలవాటైంది, ఇంకా నా పిల్లలకు కూడా నేను అలాగే అలవాటు చేశాను.
చిన్న డాడీ కరెంట్ వచ్చిందని అప్పుడే.
బట్ వీళ్ళ చిన్నప్పుడు మాత్రం దీనిలో డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి వేసి ఇచ్చేదాన్ని. అప్పుడు ఆ వయసులో తినరు కదా డ్రై ఫ్రూట్స్ అవి, సో అప్పుడు పౌడర్ చేసి వేసి ఇచ్చేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడైతే మామూలుగానే చేసి ఇచ్చేస్తూ ఉంటాను. సో అలా అండి, బ్రేక్ కావాలన్నప్పుడు బ్రేక్ తీసుకోవాలి, పని చేయాల్సినప్పుడు పని చేసేయాలి.
ఈ కప్పులో
ఎప్పుడూ పని అని కాదు, ఎప్పుడూ బ్రేకు రెస్ట్ అని కాదు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటేనే లైఫ్ బాగుంటుంది.
every time I want to see you my girl.
నైట్ లేజీగా అనిపించి ఎక్కడ పనులు అక్కడ వదిలేసినా మార్నింగ్ లేచాక ఎక్కడొక్కడ చేసాను కాబట్టి హ్యాపీ అనమాట. సో అంతే.
పొంగులో.
మన ఫ్యామిలీ మెంబర్ శ్రావణి అయితే కొన్ని విషయాల గురించి అడుగుంది, అవైతే నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో.
తాగు తల్లి, పాలు పొంగొస్తుందేమో చూస్తా ఉండవా?
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా.
పూరి అన్నాడా? కదా
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. Enjoy every day, enjoy every moment.
కాదమ్మా, చల్లగా అవ్వాలి కదా నాన్న.
Keep smiling, be happy. Bye.